హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సచివాలయంకు వెళ్లకుండానే వాట్సాప్లోనే అప్లై చేసుకునే విధానాన్ని ఈ మే పదిహేనవ తేదీ నుంచి తీసుకుని రాబోతున్నారు. రేషన్ కార్డుకు సంబంధించి అన్నీ అంటే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా, అలాగే యాడ్ చేసుకోవాలన్నా, స్ప్లిట్ చేసుకోవాలన్నా అన్నీ వాట్సాప్ ద్వారానే చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రభుత్వ సేవల్ని వాట్సాప్ ద్వారా కూడా అందిస్తుంది. తాజాగా కొత్త రేషన్ కార్డులను వాట్సాప్ ద్వారా పొందే వీలు కల్పిస్తుంది. మీ దగ్గర పాత రేషన్ కార్డు ఉంటే మీరు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఇవ్వబోయే కొత్త రేషన్ కార్డులు టెక్నాలజీతో ఉంటాయి, ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. వాటిపై లబ్ధిదారుల ఫోటోలు ఉండవు, కానీ లబ్ధిదారుల పేర్లు ఉంటాయి. ఆ కార్డును స్వైప్ చేస్తే చాలు, రేషన్ డీలర్కి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కీలక ప్రకటన చేశారు. ఆయన ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా ఏదో ఒక మంచి విషయం చెబుతున్నారు. ఈసారి ఏం చెప్పారంటే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో కొత్త విధానం తెచ్చినట్లు తెలిపారు. ఈ మే పదిహేనో తేదీ నుండి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను వాట్సాప్ ద్వారా కూడా తీసుకుంటామని చెప్పారు. అందువల్ల మనం వాట్సాప్ ద్వారా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అది మనకు రాదు, ఎలా చేయాలో తెలియదు అనుకుంటే అప్పుడు సచివాలయం దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా చేసుకోవచ్చు. మీరు కొత్త రేషన్ కార్డుల కోసం వాట్సాప్లో మనమిత్ర ప్లాట్ఫారం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ముందుగా mobile number nine double five two three double zero double zero nine నెంబర్ను సేవ్ చేసుకోవాలి. ఆల్రెడీ సేవ్ చేసుకునే ఉంటారు. ఈ నెంబర్ ద్వారా కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు అడ్రస్ మార్పులు, కుటుంబ సభ్యుల చేరిక, తొలగింపు, కార్డు విభజన, కార్డు సరెండర్ వంటి సేవలు అందుబాటులో ఉంటాయి. అంటే ఏం కావాలన్నా వాట్సాప్ ద్వారానే చేసుకోవచ్చు. అందువల్ల త్వరగా పని అయిపోతుంది.
వాట్సాప్లో మీరు nine double five two three double zero double zero nine number ద్వారా మనమిత్ర గ్రూపులోకి వెళ్ళగానే అక్కడ మీకు రకరకాల ప్రభుత్వ సేవలు ఉంటాయి. వాటిలో రేషన్ కార్డు విభాగంలోకి వెళ్ళాలి. అందులో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు అని ఉంటుంది. అందులోకి వెళ్తే మీకు ఒక ఫారం వస్తుంది, దాన్ని నింపవచ్చు. అలాగే అటాచ్ చేయవలసిన పత్రాలను అప్లోడ్ చేయవచ్చు. ఇలా పూర్తయిన తర్వాత మీరు సబ్మిట్ క్లిక్ చేయగానే అధికారులకు ఆ దరఖాస్తు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రెండు వారాల్లో మీకు కొత్త రేషన్ కార్డు ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా మీరు మొబైల్లో అయినా మీ సేవ కేంద్రాల దగ్గర అయినా డౌన్లోడ్ చేసుకునే వీలు ఉంటుంది. ఏపీ ప్రభుత్వం డిజిటల్ కార్డులు ఇస్తుండడం వల్ల దేశంలో ఎక్కడైనా రేషన్ సరుకులు పొందవచ్చు. ఈ కార్డులను ప్రభుత్వం జూన్ నుంచి ఇస్తుంది. కొత్త రేషన్ కార్డుల ద్వారా లబ్ధిదారులు నెలకు ముప్పై కేజీల దాకా బియ్యాన్ని సబ్సిడీ ధరలతో పొందవచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం కందిపప్పు, పంచదార కూడా కొన్ని చోట్ల ఇస్తుంది. ఇంకా త్వరలో రాగులు కూడా ఇస్తామని అంటుంది. ఇవన్నీ పేదలు తప్పక పొందాలి. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు సేవలను డిజిటలైజ్ చేయడం ద్వారా అక్రమాలకు బ్రేక్ పడుతుందని భావిస్తుంది. అలాగే నిజమైన లబ్ధిదారులకు మేలు జరుగుతుందని అనుకుంటుంది. సో ఈ విధంగా మే పదిహేనో తేదీ నుండి వాట్సాప్లో కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు సచివాలయంకు వెళ్లకుండానే ఇంట్లో హాయిగా కూర్చొని రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. లేదు మాకు రేషన్ కార్డు వాట్సాప్లో అప్లై చేసుకోవడం రాదు అన్నవాళ్ళు సచివాలయాలకు కానీ మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.